పిల్లల మెంటల్ హెల్త్ బాగుండాలంటే సమ్మర్ వెకేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే సంక్రాంతి హాలిడేస్ అయి ఉండొచ్చు, పబ్లిక్ హాలిడేస్ అయి ఉండొచ్చు, సండేస్ అయి ఉండొచ్చు. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అకాడమిక్ క్యాలెండర్లో మెన్షన్ చేసినటువంటి ప్రతి ఒక్క హాలిడేని పిల్లలకు పూర్తిగా ఇవ్వాలి అండ్ టీచర్లకు కూడా పూర్తిగా ఇవ్వాలి. అలా మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి హైకోర్టులో పిఐఎల్ ఫైల్ చేయడం జరిగింది. సో ఈ పిఐఎల్ని ఫైల్ చేసిన తర్వాత గవర్నమెంట్ని కోర్టు కౌంటర్ ఫైల్ చేయమని చెప్పేసి అన్నది ఫస్ట్ వెకేషన్ బెంచ్. అండ్ మళ్ళీ ఫోర్టీన్త్ రోజు మళ్ళీ సెకండ్ వెకేషన్ బెంచ్కి పోస్ట్ అయింది.
ఆ.
ఆ రోజు కూడా వాళ్ళు రిప్లై ఇవ్వకుండా ఈ మీనమేషాలు లెక్క పెడుతున్నారు.
ఆ. ఏమంటారు పబ్లిక్ గవర్నమెంట్ తరపున అడ్వకేట్ ఏం రిప్లై ఇస్తున్నారు?
గవర్నమెంట్ తరఫున అడ్వకేట్ గారు ఏమంటున్నారంటే ఇవన్నీ కోచింగ్ సెంటర్లు, ఇవి కాలేజీలే కాదు అని చెప్పేసి వాళ్ళు క్లియర్లీ కోర్టుకు చెప్తున్నారు.
ఓకే
అయితే కోచింగ్ సెంటర్కి సంబంధించినటువంటి రూల్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఒక రోజుకి ఐదు గంటల కంటే ఎక్కువ ఏ కోచింగ్ సెంటర్ నడవకూడదు అని చెప్పేసి వీటన్నిటి మీద కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఎవ్రీ వీక్ ఆఫ్ ఉండాలి టీచర్స్కి స్టూడెంట్స్కి అని చెప్పేసి దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. పిల్లలకు హాలిడేస్ ఉంటే హాలిడేస్ ఇవ్వాలి, వాళ్ళ మెంటల్ ఎబిలిటీస్కి పెంచుకోవడానికి, పేరెంట్స్తో టైం స్పెండ్ చేయడానికి.
ట్రాన్స్
బేసిక్గా ఈ కోచింగ్ సెంటర్ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వీటి ప్రకారము ఇక్కడ చట్టాలు చేసి అమల్లోకి తేవాలి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్క స్టేట్కి ఇచ్చింది. అయితే దీని మీద మన క్యాబినెట్ సబ్ కమిటీ ఒకటి ఏర్పాటై అందులో శ్రీధర్ బాబు గారు అండ్ మన సీతక్క గారు ఇద్దరు మినిస్ట్రీల సారథ్యంలో ఒక మీటింగ్ జరిగింది. వీటిని అమలు చేస్తా అన్నారు. ఇప్పటి వరకు వాటి గురించి ఎలాంటి ఊసు లేదు.
అంటే ఏం ఆశిస్తున్నారు గవర్నమెంట్ నుంచి మీరు ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా, రాజకీయ పార్టీ ఒక
ఇప్పుడు గవర్నమెంట్ అసలు ఎట్లా పనిచేస్తుందో మనకు అర్థమైతలేదు.
ఉమ్,
మీకు కనిపిస్తున్నాయి ఆడ కాలేజీలలో ఎట్లాంటి అరాచకాలు జరుగుతున్నాయో.
ఉమ్, ఉమ్.
స్టూడెంట్స్ తల్లిదండ్రులు అనుభవించి వాళ్ళు ఈమెయిల్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా మమ్మల్ని సంప్రదిస్తారు, ఇంకా వేరే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ని సంప్రదిస్తారు. మాకు కనిపిస్తున్నాయి అక్కడ ఏం జరుగుతుందో. ప్రతి ఒక్కరికి కనిపిస్తాయి కానీ గవర్నమెంట్కి అక్కడ ఏం జరుగుతుందో మాత్రం కనిపించవు. ఇంటర్మీడియట్ యాక్ట్ ప్రకారము ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఆఫీసర్కి, ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారికి కూడా అక్కడ ఏదైనా అన్యాయం కనుక జరుగుతుంది, అరాచకంగా కనుక వీళ్ళు ప్రవర్తించి ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారంటే దాని మీద తగిన చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్కటి యాక్ట్లో పొందుపరచబడింది. And every intermediate officer has the right to take appropriate action.